సారంగాపూర్ మండల కేంద్రంలో రైతు వేదికలో సారంగాపూర్ మండలానికి మంజూరైన ఎనభై తొమ్మిది మంది ఆడపడుచులకు ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్. కార్యక్రమంలో పలువురు నాయకులు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఇందిరమ్మ ఇళ్ల మంజూరు పత్రాలు పంపిణీ చేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఇందిరమ్మ ఇళ్ల పథకంతో పేద మధ్యతరగతి ప్రజలు చిరకాల సొంతింటి కల సాకారం అవుతుందని అన్నారు. పేద ప్రజల పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉందని, నేడు ఎనభై తొమ్మిది మంది ఆడపడుచులకు ఇళ్ల మంజూరు పత్రాలు ఇస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
దాని ఇబ్రాహిం రాని
బట్టపల్లి వారు సిద్ధంగా ఉండండి.
కొద్దిగా వెనక వాళ్ళు వీళ్ళు పక్క పక్క పెట్టుకో. ఇదో నువ్వు ఇట్లా పట్టుకున్నా.
సార్ ఇక్కడ. Okay sir.
చూసారు ఆయన ఒక ఫోటో దిగుదాం.
Okay sir. Okay sir. Sir ఇక్కడ.
ఈ ఫోన్
ఓకే ఓకే
ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం. సారంగాపురం మండలంలో పేదవాళ్ళు స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నవారిని ప్రజాపాలన దరఖాస్తుల్లో ఎల్వన్లో వచ్చిన వాళ్ళు, అంటే జాగా ఉండి ఇల్లు లేని వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళ లోపల ఐదు వందల డెబ్బై ఒక్క మందిని మనం ఇక్కడ మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది ఈ రోజుటి వాటితో కలిపి. దాంట్లో నూట యాభై రెండు ఇండ్లు పనులు మొదలైనవి. బేస్మెంట్లు నూట ఇరవై తొమ్మిది, గోడల వరకు ఇరవై, చెత్త దాకా ముగ్గురు పడితే ఇప్పటికీ కోటి అరవై రెండు లక్షలు డబ్బు ఈ నూట యాభై రెండు మందికి వచ్చిన సందర్భంలో వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మరి ఇప్పుడు కూడా ఇప్పుడు ఇవాళ ఏం ఈరోజు ఎనభై తొమ్మిది మందికి నూతనంగా ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలు ఇవ్వబోతున్నాం. వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తారు. మరి వాస్తవానికి మరి మనం చాలా లేట్ అవుతుంది. ఐదు ఐదు వందల డెబ్బై ఒకటి ఇస్తే అందులో రెండు వందల తొంభై తొమ్మిది మందికి మార్కౌట్ కూడా ఇచ్చారు మా కార్యదర్శులు. కానీ నూట యాభై రెండు మాత్రమే ప్రోగ్రెస్, అంటే సగమే ఇచ్చిన వాటిలో సగమే, మిగతా కాలేదు. దాంట్లో నలభై ఐదు రోజులు కట్టకపోతే క్యాన్సిల్ అని ఉంటుంది ఉంటుంది కదా. మరి వాళ్ళందరిది నలభై ఐదు రోజులు దాటింది. అడగది క్యాన్సిల్ చేస్తే బాధపడుతుంది. కొందరు ఎవరైతే రాసిచ్చిండ్రో మేము కట్టుకోమని అవి కొన్ని చేయడం జరిగింది తప్ప ఇంతవరకు చేయలేదు. మీ తోటి వాళ్ళు కానీ ఇక్కడ ఉన్న నాయకులను కార్యదర్శులను కోరుతా ఉన్నా, వాళ్ళకి చెప్పండి, మంచి రోజులు అయిపోతున్నాయి. హిందువులు అయితే ఇంకో వారం ఉన్నట్టుంది ఎక్కువ ఎక్కువ, తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలు పోతుంది. మార్కౌట్ తీసుకుని పని మొదలు పెట్టుకుంటే ఉంటుంది, లేకపోతే పేదవాళ్ళు ఇంకా చాలామంది అడుగుతున్నారు. మా నాయకులు కూడా చెప్తున్నారు, మేము చెప్పిన అన్ని ఇవ్వలేదు, మా సూపరింటెండెంట్ సార్ మా మాట ఇంటలేడు, సెక్రటరీలు కూడా చేయొద్దని చెప్పి సందర్భంగా నేను సెక్రటరీలు కూడా కోరుతూ ఈనాడు ఈ మంజూరు పత్రాలు ఇచ్చే భాగ్యాన్ని నాకు కల్పించింది. ఇందిరమ్మ కమిటీల ద్వారా సెలక్షన్ చేసిండ్రు. ఊరికి ఒక ఆరు పేర్లు ఇచ్చినాం. మరి మీరు నన్ను పోయిన ఎలక్షన్లో మంచి మెజార్టీతో గెలిపించారు, ఎమ్మెల్యే అయినా. మరి నా చేతుల మీదుగా ఈ పత్రాలు పంచే అవకాశాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కల్పించినందుకు రేవంత్ రెడ్డి గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి లబ్ధిదారులందరికీ శుభాకాంక్షలు. సపోర్ట్లు కొట్టున్నారు అందరూ మామూలు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.